హాయ్ ఫ్రెండ్స్, ఇది నేను ఉలవలుతో కర్రీ చేయబోతాను. ఇది స్నాక్స్ కూడా చేయొచ్చు పిల్లలకి. టెన్ అవర్స్ ఇది నానబెట్టాను, మళ్ళీ ఫిఫ్టీన్ అవర్స్ పట్టింది మొలకలు పెట్టడానికి. ఇది ఇప్పుడు దీన్ని కడిగేసినాను. దీన్ని బాయిల్ చేసి సాల్ట్ వేసి పిల్లలకి స్నాక్స్ లాగా కూడా పెట్టచ్చు. దీంతో డ టూ త్రీ టైప్స్ కర్రీ చేసుకోవచ్చు, ఉలవలు రసం చేసుకోవచ్చు, చికెన్ కూడా బాగుంటుంది రసం అలా చేసుకుంటే. నేను దీంతో కర్రీ చేయబోతున్నాను. దీన్ని ఇప్పుడు కుక్కర్లో ఒక ఫోర్ విజిల్స్ వేసి పెట్టేస్తాము. ఉలవలు కుక్కర్లో వేసాము కదా, వాటర్ పోసేస్తాము. ఓకే, హాఫ్ లీటర్ వాటర్ పోసాము, సరిపోయేంత పసుపు వేసుకున్నాము, కొద్దిగా సాల్ట్ వేసి దీన్ని ఒక త్రీ ఫోర్ విజిల్స్, కొంచెం లేట్ అవుతుంది ఇది ఉడకడానికి, ఫైవ్ విజిల్స్ కూడా పెట్టుకుందాం. ఇది పెట్టేసి మూత పెట్టేసి విజిల్ పెట్టుకుంటాము. అది ఉలవలు ఉడక పెట్టుకున్నాం కదా, దానికి కావాల్సింది మసాలా కొబ్బరి సన్నగా తరిగి పెట్టుకున్నాను, కొత్తిమీర, తెల్లగడ్డ, అల్లము, ముంతమాడు, లవంగాలు, మూడు పచ్చిమిర్చి, ఇంకా కావాలంటే మిర్చి. ఫస్ట్ పచ్చి కొబ్బరి వేసుకుందాము, కొత్తిమీర వేసుకుందాము, ముంతమాడు పప్పు, మిర్చి, అల్లం తెల్లగడ్డ, లవంగ ముక్కలు వేసుకుందాం. వేసి మిక్సీకి వేసేస్తాం. టమాటాలు వేసి వేసేస్తాము. ఆవాలు వేసేసాను, ఆవాలు వేసాను, కర్రీ లీవ్స్ వేసేసి వేగింది కదా, మసాలా వేసుకుందాం దీంట్లో. చాలా బాగుంటుందండి. ఇలా చపాతీకి బాగుంటుంది, రైస్కి బాగుంటుంది, సంగటికి బాగుంటుంది. వేగుతుంది కదా మసాలా, బాగా వేగిపోవాలి, ఆయిల్ పైకి రావాలి. దీంట్లో మనం డ్రమ్ స్టిక్స్ వేసుకుంటాము. డ్రమ్ స్టిక్ వేసుకోవచ్చు, బాగుంటుంది. పొటాటో పొటాటో కూడా వేసాను నేను దీంట్లో. కాస్త పసుపు, కొద్దిగా సాల్ట్ అయితే దాంట్లో వేసాను నేను. ఉడకపెట్టేట ఉలవలు ఉడకపెట్టేటప్పుడు వేసాను. ఇది కాసేపు అలా యాగనిస్తాను. మన డ్రమ్ స్టిక్ కర్రీ కూడా ఇలా కూడా చేసుకోవచ్చు. మూత పెడతాము.
ఉంటాము. కర్రీలో చూసారా ఆయిల్ వచ్చేస్తుంది, బాగా వేగిపోయింది. డ్రమ్ స్టిక్ కర్రీ ఇలా పొటాటో వేసుకొని ఇలా మీరు చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. జస్ట్ ఏం లేదు, దీంట్లో చిల్లీ పౌడర్ వేసేసి కాసేపు బాయిల్ చేసి దించేస్తే డ్రమ్ స్టిక్ కర్రీ అయిపోతుంది. చాలా ఈజీ అండ్ టేస్టీ కర్రీ ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ పొటాటో బాయిల్ చేసి పెట్టుకున్నాను నేను, ఉలవలు ఉడకపెట్టాను కదా, దాంట్లోనే చేసేసాను. ఇప్పుడు దాన్ని లో ఫ్లేమ్లో పెట్టి మిరప్పొడి వేసుకుందాం. త్రీ స్పూన్ వేసాను, చాలపోతే వేసుకున్నాము. అంటే పచ్చివాసన ఇలా ఆయిల్లోనే అలా వేయించుకుంటే మిరప్పొడి పచ్చివాసన అనేది ఉండదు. వేగింది కదా ఇట్లా. ఇప్పుడు మనము ఉడకబెట్టుకున్న ఉలవలు దాంట్లో వేసేస్తాం అన్నమాట. చూసారా ఉలవలు. దీన్ని మళ్ళీ కుక్కర్లో ఒక విజిల్ పెట్టేస్తే సరిపోతుంది. కారం ఉప్పు సరిపోయిందో లేదో చూసి కొద్దిగా సాల్ట్ వేసాను నేను, సరిపోతే వేసుకోవచ్చు, చూసి వేసుకోవచ్చు. ఇలానే ఉడకపెట్టుకుంటాము. కుక్కర్లో వేస్తే డ్రమ్ స్టిక్ విరిగిపోతుంది. చూసారా curry healthy and tasty Ulavalu masala curry. మన కార పులుసు మునగాకు వేసి కూడా ఇలా చేసుకోవచ్చు. హెల్దీ, మొలక పెట్టింది కదా, చాలా హెల్దీగా ఉంటుంది, వేడి అవ్వదు, గ్యాస్ ప్రాబ్లం కూడా మనకి ఉండదు ఇలా చేసుకుంటే. డ్రమ్ స్టిక్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఉలవల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత టేస్టీగా ఉలవలు. ఇలా మొలక పెట్టి ఇలా చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసి దించేస్తాం.